Telangana paper, Nayeem gang మళ్ళీ యాక్టివ్, మళ్ళీ జనంలోకి నరరూప రాక్షసుడి అనుచరులు. నాడు చంద్రబాబు పాలు పోసి పెంచిన నయీం ఎందరో ఉద్యమకారుల ప్రాణాలు తీసిన కిరాతకుడు. పోలీస్ కోవర్టుగా కాకిలతో అత్యంత సన్నిహిత సంబంధాలు. తర్వాత ఏకు మేకవంతో కేసీఆర్ హయాంలో ఎన్కౌంటర్. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన నయీం అనుచరులు. రేవంత్ సర్కార్ రాకతో మళ్ళీ జనంలోకి వచ్చిన గ్యాంగ్. వ్యతిరేక వర్గంపై ఉసిగొల్పేందుకు వినియోగించుకునే ప్లాన్. 90వ దశకం రోజులు మళ్ళీ రానున్నాయా? భయాందోళనలో ఉద్యమకారులు, పౌర హక్కుల నేతలు. 100% మళ్ళీ యాక్టివ్ అయినలు. నయీం గ్యాంగు మళ్ళీ ఈ రాష్ట్రంలో యాక్టివ్ అయింది. నయీం అనే వ్యక్తి నక్సల్స్లోకి వెళ్ళి అక్కడి నుండి బయటికి వచ్చి పోలీసులకు ఇన్ఫార్మర్గా మారి ఎవరెవరైతే ఈ సమాజంలో సమాజం మారాలని కొట్లాడతారో ఈ ఇన్ఫార్మర్గా ఉండి వాళ్ళకిచ్చి పై ఇదే ప్రభుత్వంతో సత్సంబంధాలు పెట్టుకొని, చంద్రబాబు నాయుడుతో సత్సంబంధాలు పెట్టుకొని ఈ ఏరిపారేయడం స్టార్ట్ చేసిండు. ఆఖరికి ఎక్కడికి పోయిండు నయీము? ప్రభుత్వానికే ఒక థ్రెట్ దాకా వెళ్ళిపోయిండు. అప్పుడు కానీ వాళ్ళు కళ్ళు తెరవలే. ఇలాంటి నరరూప రాక్షసుని చంద్రబాబు నాయుడు పాలు పోసి పెంచిన నయీము ఈ రాష్ట్రంలో ఒక దావూద్ ఇబ్రహీం కంటే కూడా భయంకరంగా పెట్టరేగిపోయింది. ఇక రాజశేఖర రెడ్డి హయాంలో కూడా పెద్దగా ఈయనను పట్టించుకునేది లేదు. ఈయన తరహా దాడులు, ఈయన తరహా అరాచకం జరుపుకుంటూ పోయింది. రాజశేఖర రెడ్డి కూడా చూసి చూడనట్టే పెంచి పోషించిండు. కానీ కేసీఆర్ రాగంగానే ఒక్క దెబ్బతోటి నయమును అంతం చేయగానే ఎక్కడి రౌడీలు అక్కడ గప్చుప్ అన్నట్టు, గంప కింద కోళ్ళను కంపినట్టు 9.5 సంవత్సరాలు రాష్ట్రంలో రౌడీ అనేటోడు లేకుండా పోయిండు. అగో అంత క్లీన్ అండ్ గ్రీన్ చేసి పడేసిండు రౌడీజాన్ని కేసీఆర్. కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి తన స్వభావానికి అనుకూలంగా ఈ రౌడీలను పెంచి పోషించే కార్యక్రమాన్ని ముందటేసుకున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే నయీం అనుచరులను వీళ్ళ తమ్ముడు కొండాలరెడ్డి చేరదీసి ఆయన వాళ్ళ ద్వారా ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే ఈ పాలనను ఎండగడతారో వాళ్ళ మీదికి ఈ నయీం గ్యాంగ్ని ఉసిగొల్పి భౌతిక దాడులు చేయించడానికి ఈ రేవంత్ రెడ్డి అన్నదమ్ములు ఒక ఆలోచనతోటి ఉన్నట్టు ఈ వార్త రాసుకొచ్చింది.
చంద్రబాబు పాలు పోసి పెంచిన విషనాగు నయీం, ప్రజాగాయని బెల్లి లలితక్క, పౌర హక్కుల నేత పురుషోత్తం వంటి ఎంతో మంది ఉద్యమకారులను, పౌర హక్కుల నేతలను, మావోలను అత్యంత కిరాతకంగా హతమార్చిన నరరూప రాక్షసుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నయీం గ్యాంగ్ అంటే నాడు ఓ భయం, చీకటి సామ్రాజ్యానికి అతడు అధినేత. 90వ దశకం చివరిలో మొదలైన అతడి ప్రస్థానం 2016 ఎన్కౌంటర్ అయ్యే వరకు అప్రతిహతంగా సాగింది. కోవర్టుగా మారి మావోయిస్టుల రహస్యాలను అందించి పోలీసులకు దగ్గరయ్యాడు. కాకిలతో ఏర్పడ్డ సంబంధాలే తనను డాన్గా తీర్చిదిద్దాయి. దందాలు, సెటిల్మెంట్లు, హత్యలతో తెలుగు రాష్ట్రాల్లో భయానక వాతావరణాన్ని సృష్టించిన నయంకు పెద్ద గ్యాంగ్ ఉండేది. ఆ గ్యాంగ్ నేడు మళ్ళీ యాక్టివ్ అవుతుంది. ప్రస్తుత పాలకులు ఆ గ్యాంగ్ను పాలుపోసి పెంచుతున్నారని, తమకు నిద్ర లేకుండా చేస్తున్న వారి పని పట్టేందుకు ఈ గ్యాంగ్ను వినియోగించుకుంటున్నారని తెలిసింది. తమ చేతికి మట్టి అంటకుండా పని పూర్తి చేసేలా ఈ గ్యాంగ్ను రంగంలోకి దింపిందని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. చూసిన రౌడీయిజం అనేది లేకుండా చేయవలసిన ముఖ్యమంత్రి గారు రౌడీలను పెంచి పోషించడం ఈ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులకు దారితీయబోతున్నదో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు భౌతిక దాడులు మాత్రమే జరిగినాయి. నిన్న స్వయంగా మాజీ ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారు రైతు రుణమాఫీ దీక్షలో పాల్గొంటే అక్కడ బాంబేసిండు. ఈ బీహార్ కంటే భయానకంగా ఉన్నది పరిస్థితి, ఉత్తరప్రదేశ్ కంటే భయానకంగా ఉన్నది. మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి లేదు. ఈ బాంబుల దాడులు, ఈ భౌతిక దాడులు, బాంబేయడం ఏంది? ఒక మాజీ ఎమ్మెల్యే ఒక దీక్ష దగ్గరికి పోతే బాంబేసిండు, అక్కడికి వచ్చింది పరిస్థితి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు గద్దె దించితే తప్పించి రాష్ట్రంలో ఈ రౌడీజం తగ్గది. రౌడీ అనేటోడు నేను రౌడీని, నేను ధమ్కి ఇస్తా అని చెప్పుకోవడానికే గత 9.5 సంవత్సరాల గజగజ వణికిపోయిండ్రు. రౌడీ ఎక్కడిది, రాష్ట్రంలో రౌడీ అనేటోడే ఉండద్దు అని క్లీన్ అండ్ గ్రీన్ సిటీలుగా మార్చేసిండు. అటు వరంగల్ కావచ్చు, ఇటు నల్గొండ కావచ్చు, ఇటు హైదరాబాద్ కేంద్రంగా కావచ్చు. రౌడీ అనేటోడు ఎక్కడో అక్కడ కుక్కిన పెయిన్ లాగా ఉన్నారు 9.5 సంవత్సరాలు. తీరా చూస్తే మళ్ళీ వాళ్ళ యాక్టివ్ అయింది. ఇది ప్రజల సావుకు వచ్చింది. ప్రజల సావుకు ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ సావుకు వచ్చింది.